క్వీన్స్ ఈవెంట్ ఆధ్వర్యంలోని శ్రావణలక్ష్మి పేరుతో నిర్వహించినటువంటి సాంప్రదాయ ర్యాంప్ వాక్ విశాఖ వాసులను విశేషంగా అలరించింది. విశాఖలోని ఓ హోటల్లో నిర్వహించిన సాంప్రదాయ ర్యాంప్ వాక్ షోలో విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, ఒరిస్సా నుంచి హాజరైన పలువురు వివాహితులు సాంప్రదాయ చీరకట్టుతో మిసెస్ శ్రావణి లక్ష్మి విభాగంలో, పరికిణి ఓణీలతో యువతులు మిస్ శ్రావణలక్ష్మి విభాగంలో ర్యాంప్ పై నడుస్తూ అదరహో అనిపించారు. ముఖ్య అతిథులుగా వైసీపీ సీనియర్ మహిళా నాయకురాలు పేడాడ రమణికుమారి, రమా సత్యనారాయణ, విజయ స్వాతిలతో కలిసి క్వీన్స్ ఈవెంట్స్ నిర్వాహకురాలు మొదవలస ఉషారాణి జ్యోతి ప్రజ్వలన చేశారు. మిసెస్ శ్రావణలక్ష్మి విభాగంలోని ర్యాంపుపై వాక్ చేసిన అనంతరం లక్ష్మీదేవి, శ్రావణ మాసం, పసుపు కుంకుమ, తాంబూలం తదితర అంశాలపై మహిళలు వివరించిన తీరు ఎంతగానో ఆకట్టుకుంది. న్యాయ నిర్ణేతలుగా సంగీత స్వర్ణలత, మాధురి నక్షత్రాలు వ్యవహరించారు.
ఒక పాట ఉంది.
Representing India, second runner-up.
ఈరోజు ఇక్కడ మంత్రి హోటల్లో శ్రావణ లక్ష్మి సీజన్ 4 అనేది జరుగుతుంది. ఇది గత 4 సంవత్సరాల నుంచి కూడా నేను జరుపుతున్నానండి. మన హిందూ సాంప్రదాయాలు కట్టుబొట్టు తెలియజేసే విధంగా ఈ ఈవెంట్ అనేది ప్రతి శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని మనం చూసే విధంగా కనిపిస్తుందని కండక్ట్ చేస్తుంటాను. బట్ అలా అని మన వైజాగ్ వాళ్ళే కాకుండా మన ఉత్తరాంధ్ర, తెలంగాణ అందరు లేడీస్ని కలిపి ఈవెంట్ అనేది చేస్తుంటాను. ప్రతి ఇయర్ కూడా ఈవెంట్ చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. దీనికి నాకు సపోర్ట్ చేసిన స్పాన్సర్స్కి, అలానే పెద్దలకి, అలానే మీడియా మిత్రులకి అందరికీ కూడా నా కృతజ్ఞతలండి. ఈరోజు మనకి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన వన్ ఆఫ్ the మన పాడాడ రమణ కుమారి గారు ఆడవాళ్ళకి ఎంతో సపోర్ట్ చేస్తూ అలానే డైనమిక్ లీడర్గా మన వైజాగ్లో ఉన్నారు. నాకు ఫస్ట్ శ్రావణ లక్ష్మి వైజాగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఈవిడ అటెండ్ అవుతూనే ఉన్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నాను. Thank you so much madam.
పట్నంలో మంత్రీస్ హోటల్లో క్వీన్ ఈవెంట్స్ ఆర్గనైజర్ ఉషారాణి గారి ఆధ్వర్యంలో మా శ్రావణ లక్ష్మి కార్యక్రమం ఈరోజు చాలా ఘనంగా మహిళలందరూ వివిధ జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరి టాలెంట్ వాళ్ళు ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది. మరి ఇది చూస్తూ ఉంటే నిజంగా మహిళా లోకంలో ఇంత టాలెంట్ ఉందా, ఇంతమంది వాళ్ళలో దాగి ఉన్నటువంటి టాలెంట్ ఈరోజు ఉషారాణి బయటికి తీస్తూ అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా నేను ఈ కార్యక్రమాలు పాల్గొనటం నాకు అలవాటు. ఇక్కడికి వస్తే ఒక ఎనర్జీ, మహిళా ఎనర్జీ ఎంతో డెవలప్ అయినట్టుగా ఉంటుంది. అలాగే ఈమె దగ్గర ప్రోగ్రామ్స్ చేసిన వాళ్ళు పక్క దేశాలకు వెళ్ళి కూడా ఫ్యాషన్ మేనేజ్మెంట్లోనో, ఫ్యాషనింగ్ మోడలింగ్లోనో మంచి స్థాయిలో గెలుచుకుని రావడం ఇదంతా కూడా చాలా సంతోషకరం. మరిన్ని కార్యక్రమాలు తను చేయాలని చెప్పి, మరింతమంది మహిళలకు ఆదర్శంగా ఉండాలని, ఇంతమందిలో ఉన్నటువంటి టాలెంట్ బయటికి తెచ్చే విధంగా మరింత ప్రోత్సహించాలని చెప్పి తెలియజేస్తూ,
ఎంతో మంది మహిళలు, వర్కింగ్ ఉమెన్స్, అలానే హౌస్ వైఫ్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఇది కాకుండా ఎంతో మంది స్త్రీలు వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఆడపిల్లల్ని ఎంతో అందంగా అలంకరించి ఇక్కడికి తీసుకురావటం జరిగింది. వాళ్ళందరూ కూడా మనసులో అనుకునేది ఒకటి, అంటే మేము చేయలేనిది మా పిల్లలు చేస్తున్నారు క్వీన్ ఈవెంట్స్ ద్వారా. క్వీన్ ఈవెంట్స్ ద్వారా ఎంతో మంది ఆడపిల్లలు మోడలింగ్ రంగంలో వెళ్ళి, అంటే వాళ్ళ వర్క్స్ చేసుకుంటూ కూడా మోడలింగ్ రంగంలో ముందుకెళ్ళి చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇలాంటి Sravanalakshmi traditional events, queen events Usharani మరిన్ని చేయాలి, మరింత మంది మహిళలను ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.